పరిశుద్ధనామానికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ మన ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు చెల్లిస్తాం. అందరికీ వందనాలండి. మీ పక్కన వాళ్ళు కూడా వందనాలు చెప్పండి. చేయి పట్టుకుని బాగున్నారా అని అడగండి. రైట్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. ఈ కీర్తన భక్తుడైనటువంటి దావీదు రాసినట్లుగా మనం చూస్తున్నామండి. దావీదు ఈ కీర్తనలో ఆయన అంటున్న మాట ఏంటి అంటే, పన్నెండవ వచనాన్ని చదవండి ఎవరైనా. పన్నెండవ వచనం, లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకుని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని, లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడైన దావీదు అంటున్నాడు, లెక్కలేని అపాయాలు నన్ను చుట్టుకొని అంటున్నాడు. అంటే దావీదు జీవితంలో రెండు కోణాలు మనకు కనబడుతున్నాయి. మనం అనుకుంటాం దావీదును దేవుడు గొప్పగా హెచ్చించాడు, గొర్రెల దొడ్లో నుండి తీశాడు, అభివృద్ధి పరిచాడు, గొప్పవాడిని చేశాడు అని మనం నేర్చుకుంటాం. నిజమే, అది ఒకవైపు. ఇంకొక వైపు దేవుడు ఆయనకి అనేక బాధలు కూడా కలుగజేశాడు, బాధలు కలుగజేశాడు. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకుంటున్నాయి అన్నటువంటి ఈ దావీదు భక్తుడే ఐదో వచనంలో ఏమంటాడు? నా లెక్కకు మించిన దీవెనలు నాకు ఇచ్చావు అంటాడు. ఐదో వచనంలో, యెహోవా నా దేవా, నువ్వు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారమైనవి, వాటిని లెక్కించెదను అనుకుంటున్నా అవి కూడా లెక్కకు మించిపోయినాయంట. అంటే దావీదు జీవితంలో బాధలు కూడా లెక్కలేనన్ను ఉన్నాయి. అయితే ఆ బాధలకు తగినట్లుగా ఆశీర్వాదాలు కూడా లెక్కకు మించిన విధంగా ఉన్నాయి ఆయన జీవితంలో. మనకి ఆశీర్వాదాలు మాత్రం కావాలి, లెక్కకు మించిన ఆశీర్వాదాలు కావాలి. కానీ శ్రమలు బాధలు వస్తే మనం ఇష్టపడం కదండి. కష్టాలు రావడం మనం ఇష్టపడం, బాధలు రావడం మనం ఇష్టపడం. అర్థమవుతుందా? దేవా నాకే ఎందుకు కడుపులు నొప్పి పెట్టావు అంటాం. కానీ దేవా నాకే ఎందుకు మంచి ఇల్లు ఇచ్చావు, లేకపోతే మంచి బండి ఇచ్చావు, మంచి కారు ఇచ్చావు అంటామా? అనం.
కాబట్టి దేవుని బిడ్డలారా, మరి దావీదు అంటున్నాడు, లెక్కలేని అపాయాలు ఉన్నాయి ఆయన జీవితంలో. అయితే ఆశీర్వాదం ఏంటి అంటే అతని జీవితంలో లెక్కకు మించిన దీవెనలు, ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. నోయల్ శామ్యుల్ గారి వాళ్ళ అమ్మగారు జాయమ్మ గారు అని ఉండేది. ఆమె పుస్తకం రాసింది ఇంగ్లీష్లో, నేనే టైప్ చేసే పుస్తకం మొత్తం ఆమె పక్కన కూర్చుని చెప్తా ఉండేది. ఇంగ్లీష్లో చెప్తా ఉంటే అన్నీ టైప్ చేసి రెడీ చేశాను అనమాట కంప్యూటర్లో. దాని పేరు ఏంటంటే కౌంటింగ్ my blessings. తెలుగులో టైటిల్ ఏం పెట్టారంటే లెక్కించగలనా నీ దీవెనలు అని టైటిల్ పెట్టారనమాట. సో కాబట్టి ఆమె జీవితంలో కష్టాలు రాలేదా? వచ్చినాయి. బాధలు రాలేదా? వచ్చినాయి. ఆమె వాటి వైపు చూడట్లేదు, కానీ దేవుడు ఆమె జీవితంలో చేసిన దీవెనలు, మేలులు అన్నీ కూడా ఆమె గుర్తు తెచ్చుకొని ఆ పుస్తకంలో రాశారనమాట. కాబట్టి ఎప్పుడు శ్రమల వైపే చూడమాకు, ఎప్పుడు నీకు కలిగే బాధల వైపే చూడమాకు, ఎప్పుడు నీకు కలిగే నిందల అవమానాల వైపే చూడకుండా దేవుడు నీకు ఇస్తున్న ఆశీర్వాదాల వైపు చూడు. ఆశీర్వాదం వచ్చినప్పుడు దేవుణ్ణి నువ్వు పొగుడుతావో నాకు లేదో తెలియదు, కానీ బాధలు కలిగినప్పుడు మాత్రం దేవుని తిడతావు. విన్నారా నేను చెప్పిన మాట? దీవెనలు ఆశీర్వాదాలు కలిగినప్పుడు దేవుణ్ణి పొగుడుతావో లేదో నాకు తెలియదు, కృతజ్ఞతలు చెల్లిస్తావో లేదో నాకు తెలియదు, కానీ చిన్న బాధ వచ్చినప్పుడు దేవుని మీద సణుగుతూ ఉంటావు. ఎందుకు సణగాలి? మనం అర్హులమా దేవుణ్ణి ప్రశ్నించడానికి? దేవుని మీద సనగడానికి మనం అర్హులమండి? కాదు. కాబట్టి ఎన్ని బాధలు ఉంటాయో అంతకంటే ఎక్కువ ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నువ్వు లెక్కించలేని దీవెనలు, నువ్వు లెక్క పెట్టలేని ఆశీర్వాదాలు దేవుడు నీ జీవితంలో అనుగ్రహించేటటువంటి దేవుడై ఉంటాడు. అయితే ఈ లెక్కలేని అపాయముల వలన దావీదుకి దేవుడు ఏమి నేర్పించాడు అంటే, ఒకటి ప్రార్థన చేయడం నేర్పించాడు. మొదటి వచనంలో, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. సహనం నేర్పించాడు దేవుడు దావీదుకి. ఒకటి ప్రార్థన నేర్పించాడు, రెండోది సహనం నేర్పించాడు, మూడవదిగా ఆరో వచనంలో అంటాడు, బలులనైనా నైవేద్యములనైనా నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు అంటాడు. అంటే నేను వినేటట్లుగా నాకు నేర్పించావయ్యా, నీ మాటలు వినడం నాకు నేర్పించావు అంటున్నాడు. అంటే ఇవన్నీ ఏం చెప్తున్నా అంటే కొన్ని బాధలు, కొన్ని శ్రమలు, కొన్ని పాఠాలు నేర్పిస్తాయి మనకి.
ఎందుకంటే మనం ఆశీర్వాదాలు పొందాలి కాబట్టి, దైవ దీవెనలు మనం పొందాలి కాబట్టి కొన్ని శ్రమలు బాధలు మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తాయి, నేర్చుకోవాలి. కాబట్టి లెక్కలేనన్ని అపాయంలో వచ్చినప్పుడు దావీదు ఏం నేర్చుకున్నాడు? ఒకటి, యెహోవా కొరకు ప్రా సహనంతో కనిపెట్టడం, ప్రార్థన చేయడం నేర్చుకున్నాడు. వినే బుద్ధి నేర్చుకున్నాడు. బలులు కాదు అర్పించాల్సింది, దేవుని మాట వినాలి అనేది నేర్చుకున్నాడు. తర్వాత ఇంకేం నేర్చుకున్నాడంటే ఎనిమిదవ వచనంలో ఉంది, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషమయ్యా అంటున్నాడు. సో ఈ బాధల వలన దేవుని చిత్తాన్ని నెరవేర్చడం అతడు నేర్చుకున్నాడు. చూసారా? దేవునికి మహిమ కలుగునుగాక. ఒకటేంటి? సహనం నేర్చుకున్నాడు ఈ బాధల ద్వారా. రెండవది దేవునికి ప్రార్థన చేయటం నేర్చుకున్నాడు. మూడవదిగా దేవుని మాటలు వినాలని ఆయనకు అర్థమైంది. బలులు కాదు ముఖ్యం, దహన బలులు కాదు ముఖ్యం, ఆయన మాట వినాలని నేర్చుకున్నాడు. నాలుగవదిగా దేవుని చిత్తం ఏంటో ఆయనకు అర్థమైంది, దేవుని చిత్తం నెరవేర్చాలని నేర్చుకున్నాడు. ఐదవదిగా చూస్తే ఆఖరిలో పదిహేడవ వచనంలో అంటాడు, నేను శ్రమల పాలై దీనుడనైతిని. దీనత్వం నేర్చుకున్నాడు శ్రమల ద్వారా. అర్థమవుతుందండి? గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో ఎప్పుడూ శ్రమలే ఉండవు, ఎప్పుడూ బాధలే ఉండవు, ఎప్పుడు కష్టాలే ఉండవు. వాటిని మించిన ఆశీర్వాదాలు కంపల్సరిగా మన జీవితంలో ఉంటాయి. అయితే ఈ శ్రమల ద్వారా నువ్వు కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. దావీదు నేర్చుకున్నట్లుగా నీవు నేను కూడా మనందరి జీవితంలో వచ్చే ఈ శ్రమల ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఏమో నీలో కూడా సహనం లేదేమో, అందుకే దేవుడు శ్రమలు అనుమతిస్తున్నాడేమో. నీకు కూడా ప్రార్థించే అనుభవం లేదేమో, దేవుని కొరకు కనిపెట్టుకునే అనుభవం ఉండట్లేదేమో, అందుకే దేవుడు శ్రమలు అనుభవిస్తున్నాడు. దేవుని మాటలు చెవిని పెట్టే స్వభావం నీకు లేదేమో, దేవుని మాట వినే స్వభావం లేదేమో, అందుకే నీకు ఈ బాధలు అనుమతిస్తున్నాడేమో. అలాగే దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చట్లేదేమో, నీ ఇష్టానుసారంగా ఉంటున్నావేమో, అందుకే దేవుడి శ్రమలు అనుభవిస్తున్నాడేమో. అలాగే నీలో దీనత్వం లేదేమో దేవుని బిడ్డ, అందుకే శ్రమలు దేవుడు నీకు అనుమతిస్తున్నాడేమో. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుని మనం ఎన్నడూ సణగకూడదు, ఎన్నడూ దూషించకూడదు. ఏమండి, ఏదైనా మేలు జరిగితే అది మన క్రెడిట్లో పడుతుంది. మనం గొప్ప చెప్పుకుంటాం మేలు జరిగితే, నా వలన ఇలా జరిగింది అని చెప్పుకుంటాం. కష్టం వస్తేనేమో దేవుడు ఇలా చేశాడు అంటాం కదా. సహజమైన స్వభావం ఇది క్రైస్తవులమైన మనకు ఉండేది.
వింటున్నారా? మనకేదైనా ఉద్యోగం వస్తే అది నా గొప్పతనం అంటాం మనం. ఉద్యోగం పోతే అది నా పాప పాపము అనము, దేవుడు చేశాడు ఇది అంటాం. అది మనకుండే స్వభావం. ఎప్పుడూ కూడా అలాగని మనం అనుకోకూడదు దేవుని బిడ్డలారా. ఏదైనా శ్రమైనా, బాధ అయినా, ఇరుకైన ఇబ్బంది అయినా దేవుని మనం స్తుతించేవారుగా ఉండాలి. ఎందుకంటే ఈ శ్రమల వెనకాల దేవుడు గొప్ప మేలు ఆయన దాచి ఉంచే దేవుడు. హల్లెలూయా. ఐగుప్తు మీద యోసేపు గొప్పవాడయ్యాడంటే ఊరకనే అవలేదు. ఐగుప్తు రాజ్యం మీదే గొప్ప ప్రధాని అయ్యాడంటే ఏదో లాటరీలో టికెట్ దొరికినట్టుగా, కోటి రూపాయల టికెట్ దొరికినట్టుగా సడన్గా అవలేదు. దాని వెనకాల ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఆయన ఆశీర్వాదం వెనకాల ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో నిందలు ఉన్నాయి. అవమానపడ్డాడు అవమానపడ్డాడు. వీటన్నిటి తర్వాత అతడు గొప్ప ఆశీర్వాదాన్ని పొందినట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా, అపాయాలు వచ్చినప్పుడు దేవుని మనం సనకూడదు, శ్రమలు వచ్చినప్పుడు దేవుని మనం సనకూడదు. ఆశీర్వాదాలు ఉన్నాయి వీటి వెనకాల అని చెప్పి మనం గుర్తుపెట్టుకొని దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా రుణస్థులమై ఉందము గాక. హల్లెలూయా. ఎప్పుడు కూడా బాధల వైపు చూడమాకు, ఎప్పుడు శ్రమల వైపు చూడమాకు. దేవుడిచ్చిన ఆశీర్వాదాలు ఒకసారి చూడు. మనం ఏ స్థితిలో ఉండేవాళ్ళం ఒకప్పుడు, ఎలాంటి పరిస్థితిలో ఉండేవాళ్ళం, దేవుడు మనల్ని ఎలాంటి స్థితికి ఇప్పుడు తీసుకొచ్చాడు అని చెప్పి అవి మనం చూడాలి. దేవుని ఆశీర్వాదాల వైపు చూడాలి. అర్థమవుతుందా అండి? అర్థమవుతుందా చెప్పేది వింటున్నారా? అది ఎప్పుడు బాధల వైపు చూసి కృంగిపోవడం కాదు. దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు, నా పిల్లల్ని ఈ స్థితిలో ఉంచాడు, ఈరోజు నా కుటుంబం ఇలా ఉందంటే అది దేవుని కృపే. కొన్ని బాధలు వచ్చినా దాని ద్వారా నేను పాఠం నేర్చుకుంటాను అని చెప్పి దేవునికి మనము కృతజ్ఞులమై ఉండాలని ఈ కీర్తన మనకి తెలియజేస్తాం. అందరికీ అర్థమైందా అనుకుంటున్నాను. అర్థమైందా? కాబట్టి శ్రమలలో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో దేవుని ఎన్నడూ కూడా మనము శనిగేవారు ఉండకుండా, గొణిగేవారు ఉండకుండా దేవుని బిడ్డలారా, అలాగున మనం దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఏమంటున్నాడు దావీదు ఇక్కడ మూడవ వచనంలో, తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును దేవుడు నా నోట ఉంచెను. ఎప్పుడు మనకు కూడా కొత్త పాట వస్తుంది నోటమ్మడే, ఎప్పుడు ఏడుపు పాట వస్తుంది. కొత్త పాట ఉత్సాహంగా ఎప్పుడు వస్తుంది అంటే ఏదైనా మేలు జరిగినప్పుడు మనం ఓ ఎగిరి గంతులు వేసుకుంటాం, బాత్రూంలో పాటలు పాడతాం, బట్టలు ఉతుక్కుంటా పాటలు పాడుతాం, అంటులు తోముకుంటా పాటలు పాడుతాం దేవుడు మేలు చేసినప్పుడు. అదే బాధ కలిగినప్పుడైతే ఇక బాత్రూంలో పాట రాదు, బట్టలు ఉతికేటప్పుడు రాదు, ఒక నొలక మంచం ఒకటి కనపడుతుంది, దాని మీద పడుకోవటం, ఇక ఏడుపు పాటలు వస్తాయి, ఏడుపు పాటలు వస్తాయి మనకు కదా. అలా ఉండకూడదు ప్రియులారా. దేవుడు మన ఇలా గొప్ప ప్రణాళికలు, గొప్ప తలంపులు ఆయన కలిగి ఉన్నాడని చెప్పి మనము నమ్మి ఏది జరిగినా దేవుని మనము స్తుతించేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగున దేవునికి మన ఇష్టలుగా జీవించుదాం, దేవుని కృపకు పాత్రులమవుదాం. ఈ కీర్తన భాగం దేవుడు దీవించునుగాక. ఆమేన్.